ఆ బెలూన్ కాడని పడేది ఇంకా సుమారు హెవీ ఉన్నారు అవి.
Shri Guru Charana Saroja Raja.
వరించింది. అందులో మన బాలయ్య బాబు ఒక్కరు. ప్రతి తెలుగువాడి హృదయం పులకించే వార్త అది.
గవర్నర్
ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా బాలయ్య బాబు గారు పద్మభూషణుడు పద్మభూషణుడు అవార్డు తీసుకుంటుంటే మీరందరూ ఎంత సంతోషించారో ఒక్కసారి మీ చప్పట్ల వర్షం కురిపించి వారికి వినిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎన్నో బాలయ్య, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది యుద్ధం. ఇంకా ఎన్నో సాధించాలి మీరు. మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ పెద్దలు చాలా మంది వచ్చారండి, వారిని పేరు పేరున నేను ఆహ్వానిస్తాను ఇక్కడికి. ముందుగా హిందూపూర్ ఎంపీ గారు అయినటువంటి బికే పార్థసారథి గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయులు హిందూపూర్ హిందూపూర్ ఎంపీ గారు అయినటువంటి ఎక్స్ ఎమ్మెల్సీ తిప్పేస్వామి యాదవ్ గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామండి. గౌరవనీయులు శ్రీ తిప్పేస్వామి యాదవ్ గారిని రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఉన్నటువంటి సందర్భంలో
అవి తీరదు, కానీ వారిని బ్యాక్గ్రౌండ్ లో ఎవరు ఉండకూడదు. మీరందరూ తెలివిగా వెనక్కి వెళ్ళి నిల్చుంటున్నారు కెమెరాల్లో పడాలని. ప్లీజ్ దయచేసి వినండి, వెనకాల ఎవరు ఉండొద్దు అంటున్నారు కెమెరా వాళ్ళు. ఇక అందరూ దిగవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ రోజు పద్మభూషణ్ అయ్యే సందర్భంగా మాట్లాడనిద్దామా బాలయ్య బాబు గారిని? మీరందరూ ఒకసారి జై బాలయ్య ఉద్దేశించి మాట్లాడతారు. బాలయ్య.
హిందూపురం మా నందమూరి వంశానికి, హిందూపురం అంటే నందమూరి పురం. ఇక్కడ జరుపుకోవడం అనేది ఒకటి ముఖ్యంగా ఇక్కడ కార్యకర్తలు ప్రతి ఒక్కరు అంటే పది లక్షల వాళ్ళు వెచ్చించిన వాళ్ళు ఉన్నారు ఈ యొక్క కార్యక్రమం కోసం. అలాగే ఐదు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, లక్షలు ఒక లక్ష రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే యాభై వేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పదివేలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే ఒక యాభై రూపాయలు కూడా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందరికీ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేయడానికి వ్యయ ప్రయాసాలు కోర్చి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా, మా సినిమా కార్యక్రమం కంటే కంటే కూడా ఎంతో అద్భుతంగా నిజంగా చెప్పాలి. ఎందుకంటే ఇది మీరు జరుపుకుంటున్న పండుగ. అది నేను ఒక సంధానకర్తని భగవంతుడికి మీకు. నాకు పద్మభూషణ్ రావడం అన్నది అది మరి మీరందరూ కూడా దాన్ని మీ సొంతంగా భావించి, ఎలాగైతే నందమూరి నాన్నగారు, నాన్నగారి తర్వాత అన్నయ్య హరికృష్ణ గారు, హరికృష్ణ గారి తర్వాత నేను, నన్ను ఇక్కడ మీ వాడిగా, మీలో ఒకటిగా మీ గుండెల్లో, నాకు మీకంటే కూడా చెప్తాను, నా సంగతికి వస్తాను, నా గుండెల్లో సుస్థిరమైన శాశ్వతమైన స్థానాన్ని మీరందరూ ఏర్పరచుకున్నందుకు మీ అందరికీ, నా హిందూపురం కుటుంబ సభ్యులందరికీ, హిందూపురం పుర ప్రముఖులకి, అలాగే హిందూపురం ప్రజానికానికి, అలాగే నా అభిమానులకి, కళా కళాభిమానులకి
అందరికీ నమస్కారం అండి. మీ అభిమానం అండి balakrishna గారి కష్టార్జితం, మీ అభిమానం, మీ సపోర్ట్తోనే ఫిఫ్టీ ఇయర్స్ మీరు సపోర్ట్ చేశారు. ఆ సపోర్ట్ వల్లే ఆ, పద్మభూషణ్ వరకు వెళ్ళగలిగారండి. సో మీరందరూ you are part of this achievement. Thanks a lot అండి. ఈ- ఇలాగే మా కుటుంబాన్ని ఎప్పుడూ మీరు అభిమానిస్తూ మీ ఆశీస్సులతో కొ- కొనసాగాలని కోరుకుంటున్నాను. మీ మీరందరూ ఇంత అభిమానంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు చాలా thanks అండి.
భరిస్తుంది భర్తని. నా కుటుంబం యొక్క సహాయ సహకారాలు చెప్పుకోలేము, గుర్తురాలేదు నాకు. కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజేషు మాత, రూపేషు లక్ష్మి, క్షమయా దరిద్రి అనడానికి మరో ప్రతిరూపమే నా భార్య వసుంధర. వసుంధర అంటే ఎవరు? భూదేవి నన్ను భరిస్తుంది. అరే ఓకే,
ఇంకొక విషయం చెప్పాలి.
పారితోషికం చూసుకుంటే ఆయన చేసిన సంవత్సరానికి ఎన్ని సినిమాలు ఆ పారితోషికం లెక్కేసుకుంటే వాడు super hero ఎవడు లేడంత పారితోషికం అన్ని సినిమాలకి ఒక్కొక్క ఇండివిజువల్గా పారితోషికం ఉండొచ్చు అనుకుంటా.
లోపల అన్న అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు అనమాట. అంటే drone shots, left right cameras నుంచి అన్ని యాడ్ చేస్తుంటాడు అన్న. దో.
అటువంటి సమయంలో ఆయన చలనచిత్ర పరిశ్రమ నుంచి నిష్క్రమించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, నేను అందులో ఒక అర్చకుణ్ణి అని తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అలాగే ఇప్పుడు నాలుగు ఇట్లు ఇచ్చిన తర్వాత నా రెండో ఇన్నింగ్స్ మొదలవుతుందని చెప్తున్నా. అది నేను చెప్పొచ్చేది. ఇప్పుడు చూపిస్తా ఇక్కడి నుంచి. అస్సలు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు. ఇప్పుడు చూస్తారు, ఇక్కడి నుంచి చూపిస్తా. అసలు చలనచిత్ర పరిశ్రమ ఇక ముందు అది ప్రతి తెలుగువాడి కోరిక. ఆయనకి భారతరత్న ఇచ్చి వారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు పద్మభూషణ్ ఇచ్చినందుకు, నా కార్యక్రమాలు కానీ ఆర్టిస్ట్గా ఆర్టిస్ట్గా ఇచ్చారు పద్మభూషణ్, సరే సంతోషం. కానీ రామారావు గారికి భారతరత్న ఇచ్చినప్పుడే వాళ్ళను వాళ్ళని గౌరవించుకున్నట్టని ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ముందు అతి త్వరలోనే త్వరితగతిలోనే రామారావు గారికి భారతరత్న ఇచ్చి తీరాలన్నది ప్రతి తెలుగువాడి కోరిక. మరి ఎన్నో సినిమా చేయడానికి హిందూపూర్ టౌన్లో కూడా ఒక తొంభై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు సీసీ రోడ్లు వీటన్నిటిని కూడా ఇక చాలా ఉన్నాయి. అవన్నీ మాట్లాడుకోవాల్సిన విషయాలు కాదు, అయినా ఇంకా చాలా ఉంది చేయడానికి ఇక్కడ అని చెప్పడానికి యువక యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశ మహాశక్తి మీ అందరూ కూడా పరిశ్రమలు తెచ్చి, నేను ఎందుకు అంటానంటే ఈ మాట, మీకు ఉపాధి కల్పించాలి, మీకు ఉపాధి కల్పించాలంటే పరిశ్రమలు రావాలి. కాబట్టి వీటన్నిటి మీద దృష్టి కేంద్రీకరించి అతి త్వరలో హిందూపురాన్ని మన రాష్ట్రంలోనే నంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరొకసారి నా సినిమాలన్నింటిని ఆదరించి మరి నన్ను ఇంత గుర్తింపు నాకు తీసుకొచ్చి ఈ స్థాయికి నన్ను పెంచిన నా ప్రజలకైతే హిందూపురమే కాదు, తెలుగు జాతి ప్రజలకు, ఇటు ఆంధ్ర అటు తెలంగాణ ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళందరికీ ఈ సభాముఖంగా నా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ పద్మభూషణ్ని నా శివపార్వతి స్వరూపులైన మా తల్లిదండ్రులకు అంకితం ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
బాలయ్యబాబు గారు అద్భుతంగా మాట్లాడారు.